హాయ్ అండి, బిగ్ బాస్ సీజన్ విన్నర్ ఎవరో కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు పక్కా అయ్యేది మాత్రం తనుజ అండి. తనుజ Bigg Boss winner, runner up అయితే కళ్యాణ్ అయితే అనిపిస్తుంది. ఎందుకు అంటే వచ్చిన ఫ్యామిలీ వీక్లో అందరూ ప్రతి ఒక్కరూ తనుజని సెకండ్ ప్లేస్లో పెట్టారంటే దానికి అర్థం చేసుకోండి ఖచ్చితంగా తనుజ ఉంటుందని. సో తనుజ అయితే ఫస్ట్ టాప్లో ఉందన్నమాట. ఇంకోటి నిన్న ఇచ్చిన క్లారిటీ ఏంటంటే నాగ సార్ దివ్య అండ్ తనుజలో తనుజది తప్పు లేదు, దివ్యదే ఫస్ట్ తప్పు ఉందని చూపించాడనమాట వీడియో ప్లే చేసి. ఇంకా బాగా అనిపించింది. ఫస్ట్ మాట్లాడింది దివ్య, దివ్యకు కూడా క్లాస్ వీకిండు నాకు సార్, ఎలా పడితే అలా మాట్లాడొద్దు అని చెప్పి. వచ్చిన ప్రతి ఫ్యామిలీ టాప్ 2లో పెట్టిరు తనుజని. ఇది ఇంకా హైలైట్ అనిపించింది నిజం చెప్తున్నా. అంటే ఇక్కడే అర్థమైపోతుంది ఆడ పెట్టిన దాంట్లో ఎవరు పవర్ఫుల్గా ఉందనే. సెకండ్ ప్లేస్లో వచ్చిందంటే వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఏం అనుకుంటారు, మా వాడే ఉండాలని అనుకుంటారు. కానీ నెక్స్ట్ ఎవరు వస్తారు అనేది ఒక ఐడియా పెట్టుకొని పెడతారు చూడు, అది ఇంకా గ్రేట్ అనిపించింది నిజంగా. తన గేమ్ పరంగా అన్ని విధాలుగా చూసుకుంటే విన్నర్ ఖచ్చితంగా అవుతుందండి. ఎందుకంటే తనకి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది, ఓటింగ్ జరుగుతుంది మంచిగా. ఆమె నామినేషన్లు ఉన్నా లేకున్నా చాలా టాప్ 5లో అయితే ఖచ్చితంగా ఉంటుంది, టాప్ 1లో ఉంటుంది ఆమె. ఇంకోటి నామినేషన్లు ఉన్నా లేకున్నా ఓటింగ్ అయితే చాలా బాగుంటుంది ఆమెకి. సో మొత్తానికి తనుజ అయితే ఫస్ట్లో ఉంటుంది అనమాట. తనుజ ఫస్ట్ టాప్ 1లో ఉంటుంది, టాప్ 2లో కళ్యాణ్ ఉంటాడు, టాప్ 3 అయితే ఇమాన్యుల్ ఉంటాడు, టాప్ 4 ఎవరు పవన్ ఉంటాడు అనమాట. టాప్ 5 వచ్చేసి భరణి అండ్ రీతు ఉంటారండి. టాప్ 5 కంటెస్టెంట్స్ వీళ్ళనమాట. టాప్ 1లో ఉన్నది తనుజ అనమాట. సో ఓటింగ్ ప్రకారం అన్ని విధాలుగా ఫ్యాన్ బేస్ ప్రకారం అంతా చూసుకుంటే మాత్రం రిజల్ట్ చూస్తే మాత్రం టాప్ 1లో ఉండేది ఎక్కువ ఉండేది మాత్రం ఖచ్చితంగా దగ్గరగా ఉంది, ట్రోఫీకి దగ్గరగా ఉంది మాత్రం తనుజ అండి. తనుజకి ఈసారి లేడీ బిగ్ బాస్ విన్నర్ అవుతుంది. సో చాలా అంటే చాలా బాగుంటుంది ఎపిసోడ్ అయితే. ఇంకోటి కళ్యాణ్ టాప్ 2లో ఎందుకు ఉంటారు, రన్నర్ అప్ ఎందుకు అవుతుంది అంటే తనుజ కంటే ఒక 10-15% మాత్రమే డౌన్ ఉన్నాడు అంతే. తనుజకి కళ్యాణ్కి ఈక్వల్గానే ఓటింగ్ జరుగుతుంది అండ్ ఫ్యాన్ బేస్ కూడా చాలా మంచిగా ఉంది. బట్ కానీ ఎక్కువ శాతం తనుజనే విన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. కళ్యాణ్ కూడా చాలా బాగా ఆడుతుండు గేమ్ వైజ్గా అన్ని విధాలుగా, బట్ రన్నర్ అప్ అయితే అవుతారనమాట. ఇంకోటి థర్డ్ ఇమాన్యుల్ అండి. ఇమాన్యుల్ ఎక్కడ మిస్ అయిందంటే టాప్ 1లో టాప్ 2లో ఉండాల్సింది ఇమాన్యుల్. కానీ ఇమాన్యుల్ ఎక్కడ మిస్ అయిందంటే నెగిటివిటీని ఎదుర్కొండు, సేఫ్ గేమ్ ఆడిండు అనమాట. మధ్యలో సేఫ్ గేమ్ ఆడడం వల్ల తనది పోయింది, లేకపోయి ఉంటే ఈ పాటికి టాప్ 2లో ఉండేవాడు. తన కామెడీకి తన చేసే గేమ్స్కి చాలా బాగా ఆడతాడు, గేమ్స్ కూడా చాలా బాగా మాట్లాడతాడు, అన్నిటికీ ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటాడు, చాలా బాగా అన్ని విధాలుగా గేమ్ పరంగా మంచిగా ఉంటాడు, కామెడీ పరంగా ఎంటర్టైన్మెంట్ పరంగా అన్ని విధాలుగా బాగుంటాడు. బట్ ఏమవుతుందంటే అక్కడ కొన్ని కొన్నిసార్లు స్టాండ్ తీసుకోకపోవడం, కొన్ని కొన్నిసార్లు సేఫ్ గేమ్ ఆడడం, అట్లా చేయడం వల్ల కొంచెం స్వార్థం చూసుకోవడం వల్ల తనైతే థర్డ్ ప్లేస్లోకి వచ్చేస్తాడు. కానీ తనలాంటి కామెడియన్ మాత్రం టాప్ 2లోనే ఉండాల్సింది. అసలు ఆయన ఆడే గేమ్కి, ఆయన ఆడే మంచిగా ఆయన ఎంటర్టైన్మెంట్ చేసేదానికి. సో థర్డ్ ప్లేస్లో అయితే ఉంటాడనమాట. ఫోర్త్ డెమోన్ అనమాట. డెమోన్ అయితే డిజర్వ్ అండి. ఫోర్త్ ప్లేస్ కాదు, థర్డ్ ప్లేస్లో కాదు, సెకండ్ ప్లేస్లో ఉన్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. చాలా గట్టి ఫైట్ ఇచ్చిండు ఫిజికల్ టాస్క్లలో, అన్ని విధాలుగా చాలా బాగా ఆడిండు. ఇక టాప్ 4 అయితే డెమోన్ అనమాట. ఫిఫ్త్ వచ్చేసి, టాప్ ఫిఫ్త్ వచ్చేసి భరణి అండ్ రీతు. భరణి గారు ఫిఫ్త్ ప్లేస్లో ఉండడం అనేది కొంచెం ఆయన గేమ్ అంత ఆడలేదు, గేమ్ మొత్తం పోయింది. రీతు ఉండడంలో 100కి 200% కరెక్ట్ అండి. రీతు టాప్ 4లో ఉంటుంది అనుకున్నాను, కానీ తను టాప్ 5 డిజర్వ్ కంటెస్టెంట్. చాలా అంటే చాలా బాగా ఆడింది, ఎవ్వరు సపోర్ట్ లేకుండా సింగిల్గా ఆడింది, చాలా మంచిగా ఆడింది అనమాట గేమ్ వైజ్గా. ఇంకోటి టాప్ 5లోనే భరణి గారు అండ్ రీతు ఉంటారనమాట, వాళ్ళిద్దరు అనమాట టాప్ 6. ఏ సీజన్లో కూడా 6 మెంబర్స్ని పెట్టలేదు, ఫస్ట్ టైం సీజన్లో 6 మెంబర్స్ని పెట్టారు. అంటే టాప్ 5లో ఇద్దరిని పెట్టారనమాట. సో ఇది బిగ్గెస్ట్ ట్విస్ట్ అనమాట. వచ్చేసి ఈ వీక్ ఎవ్వరు ఎలిమినేట్ కారనమాట, నో ఎలిమినేషన్ ఉంటుంది. చాలా అంటే చాలా ట్విస్ట్లు ఉంటాయి, చాలా బాగుంటుంది ఎపిసోడ్స్ అయితే. సో మీకు టాప్ 5 ఎవరు అనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.